ఇప్పుడు ఒక హెల్దీ రెసిపీ చేసుకుందాము. నడుము నొప్పి ఉన్న వాళ్ళు కానీ కాళ్ళు నొప్పులు ఇలాంటి వాళ్ళకి మాత్రం బాగా యూజ్ అవుతుంది. నువ్వులతో చారు, అన్ని చాలలా కాకుండా ఇలా నువ్వులతో చారు చేసుకోండి. హెల్త్కి మాత్రం చాలా చాలా మంచిది. ఇమ్యూనిటీ బూస్టర్, మళ్ళీ ఏ నొప్పులున్నా కానీ బాగా పనిచేస్తుంది. Hello friends, welcome to Hyderabadi రుచులు. నేను మీ ఇందిర. మీరు ఎప్పుడైనా నువ్వులతో చారు ట్రై చేశారా? చేసుంటే చేశామని తెలియని వాళ్ళు తెలియదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు నువ్వులతో రసం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం నువ్వులు వేయించుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. దీంట్లోనే కరివేపాకు వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుందండి, ఇది ఆప్షనల్, మీకు నచ్చితేనే వేసుకోండి. డ్రైగానే వేయించుకోవాలి, ఆయిల్ ఏమి వేయక్కర్లేదు. ఈ నువ్వులు చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, నువ్వులు కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లో చింతపండు రసం వేసుకోవాలి. నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని రసం తీసి పెట్టుకున్నాను. దాంట్లో వాటర్ పోసుకుందాము, ఒక రెండు గ్లాసులు అయ్యే వరకు. మనం పొడి చేసి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరిగించుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత one and half tablespoon oil వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు. ఈ పప్పులు ఒక్క నిమిషం వేగిన తర్వాత ఏడెనిమిది వెల్లుల్లిపాయలు ముక్కలు చేసుకొని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఉల్లిపాయలు ఒక్క నిమిషం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, టమాటాలు బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఈ చింతపండు రసం పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలైనా మరగనివ్వాలి. టేస్ట్ సరి చూసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ కావాలనుకుంటే యాడ్ చేయొచ్చు. చాలా హెల్దీ అండి. నడునొప్పి ఉన్న వాళ్ళు మాత్రం వెంటనే చేసుకొని తాగండి. ఇది చాలా చాలా మంచిది. నడుము నొప్పికైనా కాళ్ళు నొప్పులు ఇలాంటివి ఉంటే బాగా పనిచేస్తుంది. ఇదిగోండి, రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో బెల్లం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఇంకొక నిమిషం మరగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే. చూశారు కదా, హెల్దీ రసం ప్రిపేర్ అయిపోయింది. చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ అన్నమాట. నువ్వుల్లో కాల్షియం బాగా ఉంటుంది, అందుకే మనకి నొప్పులు తగ్గుతాయి. రెండు రోజులకు ఒక్కసారన్నా ఈ రసం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.